టేస్టీగా తయారు చేసుకునే చేపల ఇగురండి. కేజీ రేగండి చేప తీసుకున్నాను నేను. ఆ చేపల ఇగురు తయారీ విధానం చూద్దాం. ఆ వీడియో తీద్దాం అనుకోలేదండి, అందుకని ఫస్ట్ నుంచి తీయలేదు. మళ్ళీ తర్వాత తీస్తే బాగుంటుందిలే అని చెప్పి మొదలుపెట్టా. ఫస్ట్గా ఉల్లిపాయ, ఒక టమాటా, నాలుగు పచ్చిమిరపకాయలు ఆయిల్లో ఫ్రై చేసుకున్నా. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసాను. మొత్తం ఫ్రై అయిన తర్వాత చేప ముక్కలు కూడా ఆయిల్లో వేసేసుకున్నా. అవి కాసేపు మగ్గనివ్వాలి ఆయిల్లో. చాలా బాగుండిద్దండి. దీంట్లో నేను చింత చిగురు కూడా వేసాను. చింత చిగురు వేసి చేపల ఇగురు కానీ పులుసు కానీ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వర్షాకాలం కదండి, చింత చిగురు బాగా దొరుకుతుంది. సరిపడా సాల్ట్, మనకి కారానికి మీరు ఎంత తింటారో అంత సరిపడా కారం కూడా వేసుకోవాలి. ముక్కలు కొంచెం కదిపి అట్లా మగ్గనిద్దాం. ఆయిల్లోనే కొంచెం కారం కూడా ఆ ముక్కకు పడుతుంది అన్నమాట. చింత చిగురండి, మొన్న అంత క్రితం నేను ఒకసారి కోసాను, ఈసారి కొద్దిగానే ఉండింది, సరిపోయిద్ది కేజీ చేపే కాబట్టి చింత చిగురు తీసుకున్నా. శుభ్రం కొమ్మలన్నీ అవన్నీ తీసేసి వేరి పక్కన పెట్టుకోవాలి. ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోయాలి. మనకు పులుసు కాదు కదా, ఇగిరే కాబట్టి వాటర్ పోసుకోవాలి. చక్కగా ఉప్పు కారం అన్నీ పట్టి చక్కగా వాటర్లో ముక్క ఉడుకుద్ది. కొంచెం దగ్గర పడిన తర్వాత చింత చిగురు మనం రెడీ చేసి పెట్టుకున్నది కూడా వేసేయాలి. రెడీ అయిపోయిందండి. ఎగిరిపోవాలి పూర్తిగా. కొంచెం మనకి ఎంత గ్రేవీగా చిక్కగా ఉండేటట్టే ఎగరబెట్టుకోవాలి. చూసారు కదా, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. సింపుల్గా అయిపోయిద్ది చింత చిగురు చేపలు ఇగురు. చింత చిగురు వేసి ఇలా చేపలు ఇగురు చేయండి, చాలా బాగుంటుంది.